ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నుకోబడ్డందుకు, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా జనగామ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ఆదరించి దాదాపుగా ఏడు వేల పైచిలుకు ఎనిమిది వేల దాకా ఓట్లేసి మమ్మల్ని ఆదరించినందుకు జనగామ నియోజకవర్గంలోని మరియు ప్రత్యేకంగా బచ్చన్నపేట మండలంలోని గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నరేంద్ర మోడీ గారి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. సంవత్సరాల పాటు ప్రజాక్షేత్రంలో ప్రజలకున్న అన్ని సమస్యల మీద, అది వర్షాలు వచ్చి పంట నష్టం జరిగినప్పుడు పంట నష్ట పరిహారం కోసం కావచ్చు, రైతులకు బీఆర్ఎస్ పార్టీ ఇస్తాన్న లక్ష రూపాయల రుణమాఫీ విషయంలో కావచ్చు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి విషయంలో కావచ్చు, మన కేసీఆర్ గారు చెప్పిన ఇండ్లు కట్టిస్తా, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఇండ్లు కట్టిస్తా అని చెప్పి ఆ హామీని విస్మరించిన విషయంలో కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ బిల్స్ పే చేయట్లేదు, ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు, నరేంద్ర మోడీ గారి ఆయుష్మాన్ భారత్ కార్డు ఇక్కడ ఇంప్లిమెంట్ కావట్లేదు అని చెప్పి ఆ విషయాల్లో కావచ్చు, లేకపోతే ఇక్కడ పావులా వడ్డీ రుణాలు మహిళలకు అందట్లేదని కావచ్చు, వివిధ రకాల సమస్యలు మెడికల్ కాలేజ్ విషయంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐదేళ్ల పాటు పెద్ద ఎత్తున ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన విషయాన్ని ఒక్కసారి జనగామ నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మేము చేసిన పోరాటం ఒకటి రెండు కాదు, వందలాది ధర్నాలు, నిరసనలు, పెద్ద ఎత్తున పోరాటాలు చేసినాం. అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నడి రోడ్డు మీద ఎండగట్టిన పార్టీ ఏదైనా ఉందంటే జనగామ జిల్లాలో అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసినా కూడా భారతీయ జనతా పార్టీ ఐదేళ్ల పాటు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో చూసినా, లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో చూసినా, మా పార్టీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చూసినా కూడా పెద్ద ఎత్తున ప్రజా సమస్యల మీద ముందుండి నడిపించిన ప్రభు పార్టీ భారతీయ జనతా పార్టీ. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీని మేము అనుకున్న స్థాయిలో భారతీయ జనతా పార్టీ జనగామలో కానీ రాష్ట్రంలో కానీ మేము అనుకున్న స్థాయిలో మేము ముప్పై నలభై సీట్లు గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేసినాం. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వస్తే గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేసినా కూడా అది ముందుకు వెళ్ళలేకపోయింది. అయినా కూడా తెలంగాణ వ్యాప్తంగా ఒక్క రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క అసెంబ్లీ స్థానంలో ఉన్న భారతీయ జనతా పార్టీని తెలంగాణ ప్రజలు ఈరోజు ఎనిమిది ఎమ్మెల్యేలుగా ఎనిమిది మందిని గెలిపించినందుకు వందకు వంద శాతం మేము తెలంగాణ ప్రజలకి, మా రాష్ట్ర పార్టీ కావచ్చు, మా నాయకులు కావచ్చు రుణపడి ఉంటారు. మీకు ఎప్పుడు ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయడానికి, మీ సమస్యలు తీర్చడానికి ముందుకెళ్తారన్న విషయాన్ని కూడా మీ సందర్భం కోరుకున్న ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో. అదేవిధంగా జనవరి ఇరవై రెండో తేదీన రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ జన్మభూమి ఈరోజు మనం ప్రజలందరికీ రాముని యొక్క ఆశీర్వాదం అందబోతా ఉంది జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి. మనం ఐదు వందల సంవత్సరాల నుండి ఎన్నో ఎన్నో వేల మంది కోరుకుంటే, కొట్లాడితే, ప్రాణ త్యాగాలు చేస్తే రామ జన్మభూమి ఈరోజు నరేంద్ర మోడీ గారి పాలనలో మీ ముందుకు వస్తూ ఉంది. కాబట్టి జనవరి ఇరవై రెండవ తేదీ నాడు భక్తులందరూ, రామ భక్తులందరూ వీలైన వాళ్ళు అయోధ్యకు వెళ్ళండి, వీలు కాని వాళ్ళు మేము ఇక్కడ వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి ఆ ఆ అక్షర ప్రసాదాన్ని తీసుకొని, అక్షంతలను తీసుకొని మీరు రాముని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నా. చూసినా ఎంపీటీసీ ఎలక్షన్లో చూసినా, జెడ్పీటీసీ ఎలక్షన్లో చూసినా కూడా కార్యకర్తలందరూ గట్టిగా నిలబడాలి. కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో పోటీ చేయాలి. వందకు వంద శాతం భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా వెరీ స్ట్రాంగ్గా తయారయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి. మనం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను కూడా ఈరోజు అద్భుతంగా వికసిత్ యాత్ర ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ చేపట్టిన విషయాన్ని కూడా ఒకసారి మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ వికసిత్ కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వందలాది సంక్షేమ పథకాలను ప్రజలకు అవగాహన కల్పించి ప్రజలకు లబ్ధి చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అన్ని విలేజ్లలోకి, అన్ని గ్రామాలలోకి నాయకులు వస్తారు, కార్యకర్తలు వస్తారు, అధికారులు వస్తారు. ఆ అధికారులు మీకు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రధానమంత్రి జీవన్ సురక్ష జీవన్ యోజన కావచ్చు, బీమా పథకం, జీవన్ జ్యోతి యోజన, సురక్ష యోజన, లేకపోతే సుకన్య సమృద్ధి యోజన, లేకపోతే పంట నష్ట బీమా, వివిధ రకాలుగా పెన్షన్ యోజనాలు కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో వస్తూ ఉన్నాయి. వందలాది పథకాలు ఉన్నాయి. కాబట్టి అన్నిటినీ ప్రజలు అర్థం చేసుకొని వాటి యొక్క లబ్ధిని మీరు పొందాల్సిందిగా కూడా భారతీయ జనతా పార్టీ బచ్చన్నపేట మండల, జనగామ నియోజకవర్గ, జిల్లా తరపున కూడా మేము కోరుకుంటాం. నాలుగు వందల సీట్లతోటి గెలుస్తుంది కాబట్టి మనందరం బాగా కష్ట కష్టపడి పార్లమెంట్, భువనగిరి పార్లమెంట్ సీటును కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి బహుమానంగా ఇవ్వాల్సిన బాధ్యత జనగామ నియోజకవర్గంలోని భువనగిరి పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాల్లోని ప్రతి కార్యకర్తకు ఈరోజు కార్యకర్త లక్ష్యం ఏంటంటే నరేంద్ర మోడీ గారికి భువనగిరి పార్లమెంటు సీటును గెలిపించి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, జనగామ నియోజకవర్గంలో తీసుకున్న, తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నా కూడా ఇక్కడ గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఎన్నో హామీలు ఇచ్చారు. ఇక్కడ పంట నష్ట పరిహారాన్ని జనగామ ప్రజలకు అందిస్తా అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ చేయాల్సిన టెక్స్టైల్ పార్క్ లాంటి ఎన్నో అభివృద్ధి పథకాలను కూడా తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. కాబట్టి దాన్ని అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేర్యాల రెవెన్యూ డివిజన్ విషయంలో కూడా మాట ఇచ్చింది కాబట్టి వందకు వంద శాతం పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రెవెన్యూ డివిజన్ చేర్యాలని చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న అన్ని సమస్యలు, తాగునీటి సమస్య కావచ్చు కావచ్చు జనగామ పట్టణంలో రెవెన్యూ డివిజన్ సమస్య కావచ్చు, పంట నష్ట పరిహారం కావచ్చు, ఎన్నో ఇంతకుముందు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నారు, అది కూడా బచ్చన్నపేటలో కానీ జనగామ నియోజకవర్గంలో కానీ పూర్తి స్థాయిలో పంట పంట రుణమాఫీ జరగలేదు కాబట్టి అది కూడా రుణమాఫీని కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గారికి, వారి పార్టీకి, వారి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్పి, ప్రజాప్రభుత్వం తీసుకొస్తామని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలతోటి ఓట్లు వేయించుకున్నారు కాబట్టి మీరు కూడా మీరిచ్చిన వంద రోజుల్లోపు మీరిచ్చిన అన్ని గ్యారంటీలు, ఆరు మేనిఫెస్టో గ్యారంటీలు, ముఖ్యమైన గ్యారంటీలతో పాటుగా నాలుగు వందల పన్నెండు గ్యారంటీలు ఇచ్చారు. ఆ నాలుగు వందల పన్నెండు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని హామీలను తెలంగాణ ప్రజలకు ఏ విధంగానైతే మీరు చెప్పిరో ఆ విధంగానే నెరవేర్చాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి మేము విమర్శ చేసే ఉద్దేశంతో కాదు, మీరు ఇచ్చిన హామీలను ప్రతిరోజు ప్రజల ద్వారా ప్రజాక్షేత్రంలో గుర్తు చేస్తాం. మీరు కూడా గుర్తుంచుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు ఆరు మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం, అందులో రెండు చేసినామని చెప్తా ఉన్నారు. కానీ అది పచ్చి వాస్తవం, పచ్చి అవాస్తవం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీలో మూడు ఉన్నాయి. మహాలక్ష్మి పథకం కింద ఒకటి ఉచిత బస్సు అన్నారు, కానీ ఉచిత బస్సు ఈరోజు లగ్జరీ కానీ గరుడ కానీ ఫ్రీగా ఇవ్వట్లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు, తెలంగాణలోని ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తా అని చెప్పారు. అది కూడా మహాలక్ష్మి పథకం కిందనే ఉంది. దాంతో పాటుగా ఉచితంగా ఐదు వందల రూపాయలకే తక్ గ్యాస్ గ్యాస్ కనెక్షన్ ఇస్తా అన్నారు. మిగిలిన బ్యా సబ్సిడీ అంతా గవర్నమెంట్ భరిస్తా అన్నది కాబట్టి ఆ ఆ అమలు కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఈ ఆరు గ్యారంటీలను చట్టబద్ధత తీసుకొస్తామని చెప్పారు కాబట్టి వందకు వంద శాతం మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టబద్ధత తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఐదేళ్ల పాటు మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు అయ్యే విధంగా మీరు చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, నిన్న అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఐదు వందల కోట్లు తీసుకొని రాజ్యసభ రాజ్యసభ సీట్ అమ్ముకున్నారు, ఒక అవినీతి పరునికి రాజ్యసభ సీట్ ఇచ్చిరని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఐదు కోట్లు పది పది కోట్లు తీసుకొని కాంగ్రెస్ వాళ్ళు టికెట్లు అమ్ముకున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. అంటే ఈరోజు తెలంగాణ అసెంబ్లీ అవినీతి పరులకు, అసమర్థులకు, ఈ రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్లకు ఒక వేదికగా మారిందా అని చెప్పి తెలంగాణ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక ప్రజాస్వామ్య అసెంబ్లీలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి తప్ప మీ యొక్క అవినీతిని మాట్లాడుకోవడానికి దాన్ని వేదికగా చేసుకొని ఇంకా ప్రజల ప్రజల పక్ష ప్రజల ద్వారా మీరు ఇంకా పలసన కావద్దని చెప్పి కోరుకుంటూ మీ యొక్క హామీల మీదనే లేకపోతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మీదనే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఎందుకు బొందబెట్టిరో ఒక్కసారి ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ కుటుంబ అవినీతి, అహంకార అవినీతి పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. కాంగ్రెస్ పార్టీ తప్పులు చేయకుండా ఇచ్చిన హామీలు అమలు చేసి మాత్రమే ప్రజాక్షేత్రంలో నిలబడాలని, లేకపోతే భారతీయ జనతా పార్టీ వందకు వంద శాతం ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ప్రశ్నిస్తుంది, అడ్డుకుంటుంది, ఎదురు నిలబడుతుంది, ప్రజా సమస్యలకు ముందుంటుందని చెప్పి జనగామ నియోజకవర్గంలో జిల్లాలో వందకు వంద శాతం ప్రజల పక్షాన ఓడినా గెలిచినా నిలబడే పార్టీ ఏదే అంటే అది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ మాకు ఇన్ని ఓట్లేసి ఎనిమిది వేల ఓట్లేసి మమ్మల్ని మాకు మద్దతు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాత.